ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అక్టోబర్ ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండవ తేదీన vrushaba రాశి వారి జాతక ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి. ముందుగా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసుకున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇది కూడా గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెయ్యబడును. కాబట్టి మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్టయితే కాంటాక్ట్ నంబర్ వచ్చేసి సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి contact number double nine eight nine seven nine four five six zero. తెలుగులో చెప్తాను, నోట్ చేసుకోండి. తొమ్మిది తొమ్మిది ఎనిమిది తొమ్మిది ఏడు తొమ్మిది నాలుగు ఐదు ఆరు సున్నా. సో సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి దగ్గరికి మీరు ఈ సమస్యలు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి మీ సమస్యలను తీర్చుకుంటారని కోరుకుంటున్నాం. అప్డేట్స్ మీ మొబైల్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఈ రాశి వారికి ఈరోజు అనుకూల దైవం వచ్చేసి శని భగవానుడు. కాబట్టి శని భగవానుడికి ఎక్కువగా మీరు పూజలు చేసుకోవడానికి ప్రయత్నించండి. ఎక్కువగా స్వామి వారికి ఇష్టమైనటువంటి పనులు చేయడానికి ప్రాధాన్యతనివ్వండి. తద్వారా ఏంటంటే మీ జాతకంలో ఉన్నటువంటి గ్రహాల దోషాలు కానీ లేదంటే ఏదైనా కానీ మీరు పితృదోషాల వల్ల బాధపడుతున్నట్టయితే గనక వీటన్నింటి నుండి కూడా మీరు బయటపడతారు. అలాగే ఈ రోజున దినఫలాల ఆధారంగా చూసుకున్నట్లయితే రెండు భారీ పెద్ద ఎత్తున మంచి శుభవార్తలు వినేటువంటి అవకాశాలు ఈ రాశి వారికి చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అసలు చెప్పాలంటే నక్కతోక తొక్కినట్లుగానే మంచి శుభవార్తలు వినబోతున్నారని చెప్పుకోవాలి. అయితే ఆ శుభవార్తలు దేనికి సంబంధించినవి, ఈ రోజున మీ యొక్క శుభ ఫలితాలు ఏ విధంగా మీ జీవితంలోకి రాబోతున్నాయి, మరి ఈ రోజున మీరు పొందేటువంటి అదృష్టాలను మరింత ఎక్కువగా మీరు పటిష్టంగా పొందాలి అంటే ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటువంటి పూర్తి అంశాలు ఈ రోజు మనం ఈ వీడియోలో చర్చించుకుందాం. అయితే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ రాశి వారికి అసలు ఈ సంవత్సరం చాలా ఎక్కువగా కష్టాలను, సమస్యలను ఎదుర్కొంటున్నటువంటి రాశిలో మీ రాశి ఎక్కువగా కనిపిస్తుంది. లాభాలు నష్టాలు అనేవి ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటాయి. కానీ ఈ రాశి వారికి మరింత ఎక్కువ కష్ట నష్టాలు అనేవి వచ్చాయన్నమాట. అయినప్పటికీ కూడా ప్రతి ఒక్కటి అంటే ప్రతి ఒక్కటి కూడా వచ్చినటువంటి ప్రతి సమస్య కూడా మీరు బయటపడుతూ వస్తున్నారు అంటే దానికి కారణం మీ మంచితనం, అలాగే భగవంతుని యొక్క ఆశీర్వాదం. ఇప్పటి వరకు మీరు నిరాశ నిస్పృహలకు లోనవుతూ కూడా చాలా మంచి మనస్తత్వంతో మీరు ఎక్కడా కూడా అంటే చెడు అలవాట్లకు కానీ చెడు ఆలోచనలకు కానీ గురి కాకుండా భగవంతుడు ఎంతవరకు ఇస్తే అంతవరకే సంతృప్తికరమైనటువంటి jivithanne మీరు పొందుతూ వచ్చారు. చాలా కొద్ది రోజుల నుండి మీకు విజయం అనేది మిమ్మల్ని వరించబోతుంది అనేటువంటి సంకేతాలు భగవంతుడు మీకు అనేక రకాలుగా సూచనలు తెలియజెప్పబోతూ ఉన్నాడు.
అని మీరేంటంటే పెద్దగా వాటి గురించి పట్టించుకోవడం లేదండి. శని భగవానుడి యొక్క అనుగ్రహం అనేది మీ మీద పూర్తిగా కలగబోతోంది. శని ప్రభావం మీపై కొంచెం తగ్గుముఖం పట్టడం వల్ల ఈ రాశి వారి యొక్క జాతకం పూర్తిగా అతి త్వరలోనే మారబోతోంది. అయితే నిజానిజాలు ఏంటంటే ఈ రాశి వారికి గత ఐదు సంవత్సరాల నుండి కూడా ఏల్నాటి శని అనేది ఎక్కువగా పీడిస్తుంది. అయితే వీరికి సుఖాలను అనుభవించినప్పటికీ కూడా సుఖాలను వీరు ప్రశాంతంగా అనుభవించలేకపోయారండి. లైఫ్లో పూర్తిగా డౌన్ అయిపోయారు. ఇక లైఫ్లో బాగా ఎదిగిన వాళ్ళు కూడా, డబ్బు సంపాదించిన వాళ్ళు కూడా ఎందుకు ఖర్చులు అవుతున్నాయో కూడా తెలియకుండా బాగా బాధపడుతూ వస్తున్నారు. పొదుపు చేసుకోకుండా చాలా డబ్బును అంటే వృధాగా ఖర్చుల ఎక్కువగా చూడవలసి వచ్చినటువంటి రోజులు, డబ్బును పొదుపు చేసుకున్నటువంటి ఏ విధంగా ఖర్చు అవుతుందో కూడా తెలియనటువంటి రోజుల్లో వీరు గడిచిపోతూ ఉంటుంది. అలా జరిగిపోతూ వస్తుందన్నమాట. దానివల్ల చాలా వరకు బాధలకు గురయ్యి సమస్యలకు గురయ్యారు. అయితే ఈ ఐదు సంవత్సరాలు ఏం జరిగింది ఏంటి అనేది మీకు బాగా అర్థమైందండి. తెలిసి కూడా పూర్తిగా బాధలు పడ్డారు, కానీ సమస్యలు ఎదుర్కొన్నారు. అయితే అవన్నీ ఇప్పుడు కూడా మీరు పూర్తిగా మర్చిపోవాలి. భగవంతుని యొక్క సపోర్ట్ అనేది మీకు బాగా ఉండబోతోంది. మీకు మీ మనసులో ఏదైతే ఆలోచనలు, ఏదైతే దేని గురించి అయితే మేము ఒక స్టేజ్కి వెళ్ళలేకపోతున్నాం అని చాలా కష్టపడ్డాం, గొప్ప స్థాయికి వెళ్ళేలోపు మమ్మల్ని ఎవరో లాగి పడేసినట్టు మేము కింద పడిపోతున్నామని చెప్పి చాలా రకాలుగా భయపడిపోయి బాధపడుతూ ఉన్నారు. అయితే గత కొన్ని సంవత్సరాల నుంచి మీరు అనుభవిస్తున్నటువంటి బాధలకు కాస్తో కూస్తో వేరే వాళ్ళకి కుళ్ళు అనేది ఏర్పడుతుంది. ప్రతి మనిషికి కూడా స్వార్థం, అసూయ ఏ విధంగా ఉంటాయో నిరాశ, నిస్పృహ కూడా మనిషిని మాయలాగా కమ్మేస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి మీలో మీకు తెలియనటువంటి టాలెంట్ని మీరు మర్చిపోయి నీరసపడిపోయి ఇక అవ్వదు అనుకున్నటువంటి పనులు సైతం ఈ రోజున మీకు చాలా చక్కగా మీకు అనుకూలంగా కొద్దో గొప్ప అయినా సరే మీరు ఏదైతే ఇక అవ్వదని చెప్పి పక్కన పెట్టినటువంటి పనిలో మీకు ఒక చిన్నగా వన్ పర్సెంట్ అయినా సరే మీకు పాజిటివ్ అనేది కనిపిస్తుంది. తద్వారా మీరు మరింత ఎక్కువగా తేజోవంతంగా ఉత్సాహకరమైనటువంటి మంచి అంటే మునుపెన్నడూ లేనటువంటి మరింత ఎక్కువ ఉత్సాహంతో కూడుకున్నటువంటి ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది మీలో మరింత ఎక్కువగా ఉంటుంది. అయితే మీరేంటంటే చాలా మంచివారు. ఎదుటివారి కష్టాల్లో ఎప్పుడైనా కానీ ఏదైనా కష్టం ఉంటే మాత్రం నేను ఉన్నాను అని చెప్పి వారికి వెన్ను తన్నులాగా నిలబడి వాళ్ళని అన్ని రకాలుగా ఆదుకుంటారండి. కాబట్టి మీకు ఎందుకండి అన్యాయం జరుగుతుంది? మీకు అనేక రకాలుగా భగవంతుడు సహాయం చేయడానికి నిలబడబోతున్నాడు. గుర్తుంచుకోండి, మీరు ఇప్పటి వరకు ఎన్ని కష్ట నష్టాలను అనుభవించినప్పటికీ కూడా భగవంతుడు ఎప్పుడూ మిమ్మల్ని పైకి లేపుతూనే ఉన్నాడు, చేయి అందిస్తూనే ఉన్నాడు. ఈ విషయాన్ని అసలు మర్చిపోకండి. సమస్యలు మాకే ఉన్నాయి, కష్టాలు మాకే ఉన్నాయని చెప్పి అనుకోకండి. ప్రతి రాశిలో పుట్టిన వారికి, ప్రతి నక్షత్రంలో ఉన్న వారికి, ప్రతి మానవుడికి కూడా కష్ట నష్టాలు అనేవి సర్వసాధారణం. వాటిని తట్టుకొని నిలబడ్డ వారే నిజంగా భగవంతునికి దగ్గరవుతారు. కాబట్టి ఈ విధంగానే ఈ రాశి వారు కూడా ఎన్నో రకాల సమస్యలకు గురయ్యారు, కాదనడం లేదు. అయితే వీరికి ఒక మంచి అదృష్టం అనేది, అవకాశం అనేది తలుపు తట్టబోతోంది. ఈ రాశి వాళ్లకు ఒక మంచి పనిని భగవంతుడు ఇవ్వబోతున్నాడు. తద్వారా మీరు కష్టపడిన వాళ్ళందరికీ కూడా చాలా మంచి స్థాయికి రాబోతున్నారు.
ఇప్పుడు కూడా ఇంకా కష్టపడాలండి. కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది మీకు డబుల్ త్రిబుల్గా మారబోతోంది. అలాగే మీ కోరిక కూడా నెరవేరబోతోంది. మీ పని పట్ల కొంచెం ఎక్కువగా శ్రద్ధ చూపించండి. మీ సోమరితనం ఏదైతే ఉందో అది పూర్తిగా బద్ధకాన్ని రేపటి రోజున ఏం చేద్దాంలే అని చెప్పి అనుకోకుండా రేపు మీకు అందిపుచ్చుకున్నటువంటి ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే మీరు ఏదైనా సరే మీరు దాటుకొని అధిగమించాలని చెప్పి ఇప్పటి వరకు అనుకున్నారో ఆ లక్ష్యాన్ని ఛేదించడానికి ప్రయత్నించండి. ఆరోగ్యకరంగా కూడా రేపటి రోజున మీకు అన్ని విధాలుగా శరీరం సహకరిస్తుంది. ప్రయాణాల విషయంలో సహకరిస్తే అన్ని రకాలుగా మీరు బాగా మీ యొక్క శరీరం అనేది సహకరిస్తుంది. ప్రయాణాలు చేయడానికి అలాగే దేవాలయ దర్శనాలు చేస్తారు. చిన్ననాటి మిత్రులతో చాలా చక్కగా సమయాన్ని స్పెండ్ చేస్తారు. ఆ హ్యాపీనెస్ వేరేలానే ఉంటుంది. మీ మనసు చాలా ప్రశాంతంగా మారుతుంది. మీ కష్టానికి తగినటువంటి శుభవార్తలు అటు బిజినెస్ పరంగా, ఉద్యోగ పరంగా, మీ వ్యాపారం పరంగా, ఇలా దేని గురించి అయితే మీరు ఎలా అవుతుంది అని చెప్పేసి కష్టాలు పడినటువంటి దాని గురించి మీరు ప్రతిఫలం అనేది పొందడం లేదని చెప్పి నిరాశ పడిన దాంట్లో మీరు మంచి ప్రతిఫలం చూసిన తర్వాత మీ మనసుకి ఎంతో హాయిగా ఉంటుందండి. అటువంటి మంచి ఒక పాజిటివ్ ఎనర్జీతో నిండినటువంటి, ఉత్సాహంతో నిండినటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. ఎటువంటి ఆందోళన కానీ ఇక్కడ కనిపించడం లేదు. అలాగే గ్రహాలు మీకు చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. ఒకటైతే గుర్తుంచుకోండి, గ్రహస్థితి ఎలా ఉన్నప్పటికీ కూడా మనం చేసేటువంటి పనులు, అలాగే మనకున్నటువంటి లక్ష్యం, మనకున్నటువంటి నమ్మకం, భగవంతుని మీద ఉన్నటువంటి నమ్మకం, ఇవన్నీ కూడా మిమ్మల్ని ముందుకు నడిపిస్తాయి. కాబట్టి ఈ విషయాన్ని అయితే తప్పకుండా గుర్తుంచుకోండి. దైవానుగ్రహం అనేది మనకు చాలా ముఖ్యం. కాబట్టి దేవుడి ఆరాధన చేసుకోండి. అలాగే ఇష్ట దైవాన్ని ఆరాధించుకోండి. అప్పుడప్పుడు శనిదేవునికి అభిషేకాలు చేయించుకోండి. తైలాభిషేకం, శివ ఇవన్నీ కూడా చేసుకోండి. రెండున్నర సంవత్సరాలు ఈజీగా గడిచిపోయి మీకు చాలా అంటే చాలా మంచి చేస్తాడు భగవంతుడు. ఈ ఒక్క పాయింట్ అయితే గుర్తుంచుకోండి. అసలు భయపడాల్సినటువంటి అవసరం లేదనే విషయాన్ని కూడా మీరు మరింత ఎక్కువగా గుర్తు చేసుకుంటూ ఉండండి. ఇక ఈ రోజున చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే కొత్తగా అంటే ఒక తెలియనటువంటి మీ మనసుకు హాయిగా ఉన్నటువంటి రోజుగా ఈ రోజు గుర్తుండిపోతూ ఉంద అన్నమాట. ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా అన్ని విధాలుగా మీకు చిన్న చిన్న బిజినెస్లు చేసుకునే వారికి కూడా పట్టిందల్లా బంగారం. ఆర్థిక లాభాలు అనేవి ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఒక గొప్ప స్థాయి అనేది మీరు ఎదురు చూస్తున్నటువంటి స్థాయికి ఈ రోజు చేరుకుంటారు. సమాజంలో గౌరవ మర్యాదలు మరింత ఎక్కువగా రెట్టింపు అవుతాయి. అలాగే మీరు చేస్తున్నటువంటి పని దగ్గర మిమ్మల్ని మరింత ఎక్కువగా పొగడ్తలకు కూడా గురి చేసే విధంగా మీ పనితీరు ఉంటుంది. చాలా కష్టజీవులు కాబట్టే ఈ రాశి వారికి పట్టిందల్లా బంగారం కాబోతోంది. మీ జీవితంలో మీరు ఇప్పటి వరకు పొందినటువంటి జీవితాన్ని మున్ముందు రోజుల్లో మరింత ఎక్కువగా పొందుతారు. అసలు నిజం చెప్పాలంటే ఈ సంవత్సరంలో మీకు మరింత ఎక్కువగా కలిసి రాబోతోంది. అంతేకాకుండా సంతోషకరమైనటువంటి జీవితాన్ని పొందుతారు. వ్యాపారంలో కావచ్చు, అటు ఏ వృత్తి వాళ్ళకైనా సరే అద్భుతంగా కలిసి వస్తుందన్నమాట. ఇలా మీరు అనుకున్నదంతా కూడా ఒక రకంగా చెప్పాలంటే చిన్నపాటి సమస్యలు అనేవి సర్వసాధారణం, అందరికీ ఎదురయ్యేవి. అటువంటివన్నీ కూడా దాటుకొని ముందుకు వెళ్తేనే మన జీవితం బాగా రాటుదేలుతుంది. చాలా కష్టాలు చాలా కష్టాలు పడ్డం తర్వాత అంటే కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అందుకోబోతున్నారు. మీరు కోరుకున్నట్టుగా మీ తల్లిదండ్రులు కూడా మిమ్మల్ని చాలా బాగా, అంటే ఎవరైతే విద్యార్థులు ఉన్నారో ఈ రాశి వారు మీరు ఏదైతే కోరుకుంటున్నారో మీ తల్లిదండ్రుల నుండి ఆ యొక్క సపోర్ట్ అనేది కూడా పొందుతారన్నమాట.
సంతానపరంగా అన్ని రకాలుగా కూడా బాగుంటుంది. విశేషమైనటువంటి రోజు కాబట్టి ఈరోజు లక్ష్మీ పూజ చేసుకోండి. అలాగే లక్ష్మీదేవి యొక్క ఆరాధనకు ప్రాధాన్యతనివ్వండి. అంతేకాకుండా వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన కూడా చేసుకోండి. ఇంట్లో ఉదయం సాయంత్రం దీపారాధన చేయండి. చాలా అద్భుతంగా అనుకూలమైనటువంటి రోజుగా ఈరోజు మీకు గుర్తుండిపోయేలాగా ఉంటుంది. అంతేకాకుండా అక్టోబర్ ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు ఈ మూడు రోజుల్లో మరీ ముఖ్యంగా vrushaba రాశి వారికి ఎలా ఉంటుంది అనే టెన్షన్ అయితే తీసేయండి అని చెప్పొచ్చు. అంతేకాకుండా vrushaba రాశి వారి గురించి చూసుకున్నట్లయితే ఈ ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు అక్టోబర్లో ముఖ్యంగా ఈ రోజుల్లో మీ జీవితం అనేది మారబోతోంది. సో చూసారు కదండి, వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.